Hyderabad Narsingi murder కేసులో పురోగతి సాధించారు పోలీసులు. అక్రమ సంబంధం కారణంగానే వ్యక్తిని హత్య చేసినట్టు గుర్తించారు. మహిళతో ఇదాయత్ అలీకి వివాహేతర సంబంధం ఉంది. ఇదాయత్తో పాటు మరో వ్యక్తితో సంబంధం కూడా కొనసాగించింది మహిళ. ఇటీవల దుబాయ్ నుంచి వచ్చిన ఇదాయత్తో చనువుగా ఉంది లేడీ కిలాడి. అప్పటికే మరొకరితో సంబంధం కొనసాగిస్తోంది. ఇదాయత్తో సంబంధం కారణంగా తనను దూరం పెడుతోందని కోపం పెంచుకున్నాడు మహిళ ప్రియుడు. ఇదే విషయమై ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో ఇద్దరూ కలిసి దుబాయ్కు వెళ్లిపోతున్న ఇదాయత్ను చంపాలని ప్లాన్ వేశారు. నార్సింగి ప్రాంతంలో ఇదాయత్ను తీసుకువెళ్లి మర్డర్ చేశారు. ఈ కేసులో మహిళతో పాటు యువకుణ్ణి అరెస్ట్ చేశారు.
29 తారీఖు మధ్యాహ్నం 12 నుంచి 12:30 మధ్యలో ఒక స్టాబింగ్ జరిగిందని చెప్పేసి మాకు 12:40కి ఒక డయల్ 100 కాల్ రావడం జరిగింది. మంచిరేవుల విలేజ్ గ్రీన్ ల్యాండ్స్ వెంచర్ నుంచి డిసీజ్డ్ ఎవరైతున్నారో క్వాలిస్ వెహికల్లో రావడం జరిగింది. ఆ క్వాలిస్ వెహికల్ సహాయంతోన ఎవరు వచ్చిండ్రు ఏంటి, సీసీ ఫుటేజెస్ అదర్ టెక్నికల్ ఎవిడెన్స్తోన మేము హత్య చేసింది ఎవరని చెప్పేసి టీం ఫామ్ చేస్తే మాకు తెలిసింది ఏమంటే ఈ సీమా బేగంకి 2 years నుంచి అమీర్తో రిలేషన్ ఉంది. ఈ ఎవరైతే ఇంటి ఎదురుగా ఉన్నటువంటి హిదాయత్ అలీ ఉన్నాడో హిదాయత్ అలీ కూడా ఈమెకు ఇల్లీగల్ రిలేషన్ కోసము దానికోసము ప్రయత్నం చేస్తున్నాడు. కార్లో టైం స్పెండ్ చేస్తున్న టైంలో దగ్గరికి వెళ్ళి బండి దిగమని చెప్పేసి ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్ నడిచి ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్లో భాగంగా ఈయన నైఫ్ తీసేసి ఆమీర్ నైఫ్ తీసి హిదాయతుల్లా పైన అటాక్ చేయడం జరిగింది. ఆయన చనిపోయే వరకు కూడా స్టాబింగ్స్ కంటిన్యూ చేసి.